తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి అనారోగ్యంతో హైదరాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. కొన్ని రోజులుగా క్యాన్సర్తో బాధపడుతున్న జిట్టా యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వెంటిలేటర్ మీద ఉన్న ఆయన ఆరోగ్యం విషమించడంతో మృతి చెందారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ బొమ్మాయిపల్లిలో జన్మించిన జిట్టా బాలకృష్ణారెడ్డికి భార్య, కూతురు, కుమారుడు ఉన్నారు. భువనగిరి శివారులోని ఆయన ఫామ్ హౌస్కి మృతదేహాన్ని తరలించారు. అక్కడే అంతిమ సంస్కారాలు నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పలు దఫాలుగా ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మూసీ ప్రక్షాళన కోసం పాదయాత్ర, బునాదిగాని కాల్వ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేశారు. భువనగిరి, ఆలేరు నియోజకవర్గాల్లో సొంత ఖర్చులతో పలు గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు.